ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. ఇక్కడ మాకు Ramakrishna Mission హై స్కూల్ ఉంది సీతానగరంలో. ఒకసారి మేము పేరెంట్స్ మీటింగ్ పెట్టాం, రెగ్యులర్గా పెడుతూ ఉంటాం. ఒక మీటింగ్లో మేము చెప్తూ ఈ విద్యార్థుల్ని టీవీల నుండి, స్మార్ట్ ఫోన్ నుండి దూరంగా ఉంచడం మంచిది, అది వారి యొక్క ఏకాగ్రతకు కూడా ఎఫెక్ట్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగింది. మీటింగ్ అంతా అయిన తర్వాత ఒక పేరెంట్, అంటే అక్కడ అందరి ముందు అడగలేదు, తర్వాత పర్సనల్గా వచ్చి, స్వామీజీ మీరు ఈ విధంగా చెప్పారు కదా, అయితే సెలవు రోజుల్లో పిల్లల దగ్గర ఈ స్మార్ట్ ఫోన్స్ అని, టీవీలని ఇవన్నీ కూడా మేము అలౌ చేయకపోతే పిల్లలు రోజంతా ఏం చేస్తారు అని ఆయన అడిగారు. అంటే ఇటువంటి ప్రశ్న మేము ఎక్స్పెక్ట్ చేయలేదు పేరెంట్స్ నుండి. అప్పుడు స్పాంటేనియస్గా మేము కూడా చెప్పిన సమాధానం ఏంటంటే, మీరు చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్న వయసులో మీ ఇంట్లో టీవీలు, స్మార్ట్ ఫోన్లు ఇవన్నీ ఉండేవా? ఏమి లేవండి. మరి మీరు ఏ విధంగా టైం స్పెండ్ చేశారు? మీకు ఎప్పుడైనా అప్పుడు చాలా ఇబ్బంది పడుతూ జీవించారా, లేదంటే ఆనందంగానే ఉండేవారా? లేదంటే మేమంతా ఆనందంగానే ఉండేవాళ్ళం. మరి అప్పుడు మీరు ఏం చేస్తారో గుర్తు తెచ్చుకోండి, అదే విషయం ఇప్పుడు పిల్లలు ఎందుకు చేయకూడదు అని సమాధానం ఇచ్చామన్నమాట. వారు కూడా కొంచెం ఆలోచించడం మొదలుపెట్టారు, అవును నిజమే కదా అని. మరొకసారి ఇక్కడ మన స్కూల్లో అడ్మిషన్స్ టైంలో సాధారణంగా జరిగే సిస్టమ్ ఏంటంటే, ముందు కొంతమంది టీచర్స్, తర్వాత హెడ్ మాస్టర్ గారు, వీరు వారితో ఇంటర్వ్యూ చేయడం అని, చిన్న టెస్ట్ అది పెట్టడం అని ఇటువంటివన్నీ ఉంటాయి. ఫైనల్గా వచ్చేసరికి స్వామీజీలతో ఆ విద్యార్థులు మాట్లాడాల్సి ఉంటుంది. ఆ సమయంలో తప్పకుండా ఆ పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా ఇద్దరు కూడా కంపల్సరీగా రావాలి. సో ఇదే విధంగా సాధారణంగా ఎల్కేజీకే ఎక్కువ మంది జాయిన్ అవ్వడానికి మనం అలో చేస్తూ ఉంటాం. ఇక్కడ ఎల్కేజీలో జాయిన్ చేయించడానికి తల్లిదండ్రులు వారి పాపని తీసుకుని వచ్చారు. ఫైనల్గా మేము మాట్లాడినప్పుడు ఒక ప్రశ్న అడిగాం ఆ పాపని, మరి నీకు మీ అమ్మగారంటే ఇష్టమా, నాన్నగారంటే ఇష్టమా? వెంటనే ఆ పాప చెప్పింది, నాకు మా అమ్మగారంటేనే ఇష్టం. సరే, మీ ఇంట్లో టీవీ ఉంది కదా? పెద్ద టీవీ ఉంది అని చెప్పింది. మరి ఇప్పుడు నువ్వు చెప్పు, నీకు మీ అమ్మగారంటే ఇష్టమా, టీవీ అంటే ఇష్టమా? వెంటనే అమ్మాయి ఒక్క సెకండ్ కూడా టైం తీసుకోకుండా నాకు టీవీ అంటేనే ఇష్టం అని చెప్పింది. ఇప్పుడు ఈ విషయాన్ని తల్లిదండ్రులతో మేము చెప్పాం. ఈ విషయాన్ని మీరు కొంచెం సీరియస్గా తీసుకొని ఈ విషయం గురించి జాగ్రత్తగా ఆలోచించండి. ఇప్పుడు ఈ రెండు విషయాల్లో కూడా మనం కొంచెం వివరంగా వెళ్ళినట్లయితే, ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఈ విద్యార్థులే కాకుండా విద్యార్థులని, పెద్దలని ఎక్కువ మంది ఈ సోషల్ మీడియాకి ఒక రకమైన ఎడిక్షన్ లాగా అవుతున్నారు, ఎడిక్ట్ అయిపోతున్నారు సోషల్ మీడియాకి. అంటే ఈ సోషల్ మీడియాతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. ఇంకా కొన్ని అపోహలు ఏంటంటే, పెద్దలు ఏం చేస్తున్నారంటే పిల్లల్లో వారికి ఏదో టైం పాస్ అవ్వాలని, ఏముంది మనకు లేని సౌకర్యాలు వీరికి కల్పిస్తున్నాం కదా, మంచిదే కదా, వారు కూడా మనల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఉంటారు, మా పనులు మేము చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చిన్న పిల్లల చేతుల్లో కూడా ఈ స్మార్ట్ ఫోన్లు పెట్టడం, టీవీలో ఏవో ప్రోగ్రామ్స్ ఆన్ చేసి వారిని కూర్చోబెట్టడం, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. సో ఈ విధంగా చేయడం వలన పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అన్నది కూడా మనం ఆలోచించాలి. ఒక్కసారి మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఈ విద్యార్థులు స్కూల్ తర్వాత లేదంటే కాలేజ్ తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు వారు ఎక్కువ టైం వేటితో స్పెండ్ చేస్తున్నారు? ఎక్కువ టైం తల్లిదండ్రులతో, పెద్దలతో స్పెండ్ చేస్తున్నారా, లేదు అంటే టీవీలతో, స్మార్ట్ ఫోన్లతో స్పెండ్ చేస్తున్నారా? ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే ఎక్కువ మంది విద్యార్థులు ఈ సోషల్ మీడియాతోనే స్పెండ్ చేయడం జరుగుతుంది. అంటే మన దగ్గర ఉన్న వారితో సంబంధాలని సంబంధాలకి దూరమై ఎవరో తెలియని వారితో ఈ ఫేస్బుక్లని మరొకటని వారితో కాంటాక్ట్ చేయడం అని, వారితో ఎక్కువ టైం స్పెండ్ చేయడం అని, ఇది కొంచెం మనం సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. ఇది మంచిదే కదండి, చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, వాటిలో చాలా మంచి మంచి విషయాలు కూడా ఉంటాయి కదా, దీనివలన ఏంటి నిజంగా మనకు అంత ఇబ్బంది ఏమైనా ఉందా అని కొన్ని ప్రశ్నలు రావచ్చు. మనం ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఈ పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం. సోషల్ మీడియా ఎక్కువగా అలవాటైన తర్వాత, పెద్ద అయిన తర్వాత ఏ విధంగా ఉంటుంది, లేదు విద్యార్థి దశలోనే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా చూద్దాం. మొదటి విషయం, ఎప్పుడైతే పిల్లలుగా ఉన్నప్పుడు వారు తల్లిదండ్రుల యొక్క ఈ ప్రేమను అందుకోలేకపోతున్నారో, పెద్ద అయిన తర్వాత కూడా వారికి ఆ విషయం గుర్తుకు రాదు. మేము తల్లిదండ్రులకు ప్రేమను అందించాలి అన్న విషయం వారికి అర్థం కాక తల్లిదండ్రుల్ని దూరంగా ఉంచడానికో లేదంటే వృద్ధాశ్రమాల్లో పెట్టడానికో వారు ఆలోచిస్తున్నారు. ఈ రోజుల్లో జరుగుతుంది ఆ విషయం. కాబట్టి వారికి తెలియకుండానే తల్లిదండ్రులు చేసే ఈ పొరపాటులో కొంచెం వయసు వచ్చిన తర్వాత, పెద్ద అయిన తర్వాత పిల్లలకి ఆ ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా మరొక విషయం మనం చూసినట్లయితే, ఈ పిల్లలకి ఈ సోషల్ మీడియా ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అని ఆలోచించినట్లయితే, వారిలో కాన్సన్ట్రేషన్ లెవెల్స్ తగ్గడమే కాకుండా ఇంకా వారిలో రకమైన ఇన్సెక్యూర్ ఫీలింగ్ కూడా మొదలవుతుంది. ఏ విధంగా అవుతుందో చూద్దాం. ఏ విధంగా అంటే, ఎప్పుడైతే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులతో, పెద్దలతో, మిత్రులతో వారు ఎప్పుడూ కూడా ఒక మంచి అనుబంధం పెరుగుతుందో, వారికి వచ్చిన జీవితంలో ఉన్న ఆనందాన్ని కానీ కష్టాన్ని కానీ పంచుకోవడానికి ఎంతోమంది ఉంటారు. నాకేమీ ఇబ్బంది లేదు, నాతో పాటు ఎంతోమంది ఉన్నారు, నాతో పాటు ఈ సమాజం ఉంది అన్న పాజిటివ్ డైరెక్షన్లో వారి జీవితం ఉండడం వలన ఎప్పుడూ కూడా సెక్యూర్డ్గా ఉంటారు వాళ్ళు. ఆ విధంగా కాకుండా ఈ మానవ సంబంధాలకి మనం దూరం అయ్యి ఈ సోషల్ మీడియాకి ఎక్కువగా దగ్గర అవ్వడం వలన ఏమవుతుంది అంటే, మనకి ఏమైనా కష్టం వచ్చినప్పుడు చెప్పుకోవడానికి ఎవరు కనిపించరు. అప్పుడు మీడియా మనకేమీ హెల్ప్ చేయలేకపోవచ్చు. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు అందించే ప్రేమ, ఇంట్లో ఉన్న పెద్దలు అందించే ప్రేమ, మిత్రులు అందించే ప్రేమ సోషల్ మీడియా ఆ ప్రేమను అందించలేదు. కాబట్టి ఆ ఇన్సెక్యూర్ ఫీలింగ్ పెరగడం వలన ఈ సమాజంలో ఈ మారణ హోమాలని, లేదా సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ అని, సూసైడల్ థాట్స్ అని, ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇది డ్రగ్స్ లాగే ఒక రకమైన ఎడిక్షన్గా మారే అవకాశం ఉంటుంది. వాటిలో సిమ్టమ్స్ మనం కొన్ని చూసినట్లయితే, కొంతమంది ఉదయం లేచిన వెంటనే వారికి ఏమైనా కొత్తగా మెసేజెస్ లేకపోతే వాళ్ళు రెస్ట్లెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అదేవిధంగా ఎవరో ఒకరితో ఎక్కువగా మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఫోన్లో. ఎదురుగా ఉన్న మనిషితో ఎంత ఇంపార్టెంట్ డిస్కషన్ అయినా దానిపైన కాన్సన్ట్రేట్ చేయలేరు. అదే సమయంలో ఏమైనా ఫోన్ కాల్స్ అవి వచ్చాయంటే అవి అంత ఇంపార్టెంట్ కాదని తెలిసినప్పటికీ వెంటనే అటెండ్ అయ్యి ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా డిఫరెంట్ సిమ్టమ్స్ అన్నమాట. అండ్ ఓవరాల్గా ఇది ఏ విధంగా మారుతుంది అంటే ఒక రకమైన ఎడిక్షన్. ఈ డ్రగ్స్ లాంటి ఎడిక్షన్స్ అయితే నలుగురికి తెలుస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. ఈ ఎడిక్షన్ ఎటువంటిది అంటే బయటికి కనిపించని ఎడిక్షన్ అన్నమాట. అంటే ఒక స్లో పాయిజన్ లాగా తయారయ్యి పిల్లల్ని, పెద్దల్ని అందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ సోషల్ మీడియా నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంకా మరొక విషయం మనం చూసుకున్నట్లయితే, మనం ఎక్కువ ఇన్ఫర్మేషన్ వేరే సోర్సెస్ ద్వారా కలెక్ట్ చేయడం వలన ఏమవుతుంది అంటే మనకి చాలా ఇన్ఫర్మేషన్ అండ్ ఇతరుల యొక్క భావాలు ఎక్కువగా మన మైండ్లో చేరడం వలన మన మనసులో మనకు తెలియకుండానే అదొక రకమైన ఆలోచనల అరణ్యంలాగా తయారవుతుందన్నమాట. మనకంటూ మన సొంత భావాలు ఉండాలి. మనం ఎప్పుడైతే మన మనసుకి స్వంతంగా ఆలోచించుకోవడానికి కొంత సమయం ఇస్తామో, ఆ డీప్ థింకింగ్ అంటారు దాన్ని. ఆ డీప్ థింకింగ్ కోసం మనం డైలీ కొంతైనా సమయం ఇవ్వాలి. ఆ డీప్ థింకింగ్ కోసం మనం టైం ఇచ్చినట్లయితే మనసులో ఎన్నో మంచి మంచి ఐడియాస్ వస్తూ ఉంటాయి. మనలో ఎవరూ కూడా తక్కువ అని చెప్పుకోలేం. ఐడియాస్తోనే మన జీవితం మారిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఇతరుల యొక్క భావాలను అర్థం చేసుకోవడం మంచిదే, మనం వారి యొక్క భావాలను గ్రహించడం మంచిదే. అయితే ఎంతవరకు అన్నది ప్రశ్న. మరి ఎక్కువ భావాలతో మన మనసుని నింపుకోవడం కాకుండా ఇతరుల యొక్క భావాల్ని మనం డీప్గా ఆలోచించడానికి ప్రయత్నించాలి. సో ఈ సోషల్ మీడియాతో ఎక్కువ టైం స్పెండ్ చేసినట్లయితే ఇది కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. మరి చివరిగా వీటి నుంచి ఏ విధంగా బయటపడాలి? మనకు సింపుల్ సొల్యూషన్ ఏంటంటే, విద్యార్థులు ఇంటికి వెళ్ళిన వెంటనే పేరెంట్స్తో, పెద్దలతో కొంత టైం అయినా స్పెండ్ చేయడానికి ప్రయత్నించాలి. వారు హోంవర్క్ అని, మరొకటని, లేదంటే టీవీ చూడడం అని ఇవన్నీ పక్కన పెట్టి ప్రతిరోజు కూడా కొంత సమయమైనా ఇంట్లో ఉన్న వారితో టైం స్పెండ్ చేయాలి. అదేవిధంగా పెద్దలు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. వారు పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే వారికి ఎన్ని పనులున్నా అవన్నీ కూడా జాగ్రత్తగా ముందే అవన్నీ చేసుకొని కొంత టైం పిల్లలతో స్పెండ్ చేయడానికి వాళ్ళు టైం ఇవ్వగలగాలి. అదేవిధంగా ఇంకా మనం చూసినట్లయితే డిఫరెంట్ యాక్టివిటీస్ మనం ఎంకరేజ్ చేయొచ్చు పిల్లల్లో. పిల్లల్లో డిఫరెంట్ యాక్టివిటీస్ ఎంకరేజ్ చేయడం అని, ఇంట్లో సమ్ ఇండోర్ గేమ్స్ పేరెంట్స్ కూడా పిల్లలతో ఆడడం అని, అదేవిధంగా పేరెంట్స్ కూడా సమ్ యాక్టివిటీస్ లాగా నేర్చుకోవడం అని. ఇదివరకు మహిళలు ఎక్కువగా చేస్తూ ఉండేవారు అల్లికలని, ఇంట్లో ఏమైనా పిండి వంటలని, ఇటువంటివన్నీ వారు కూడా సమ్ యాక్టివిటీస్ లాగా నేర్చుకున్నట్లయితే ఈ సోషల్ మీడియా కంటే కూడా ఎక్కువగా ఎంజాయ్ చేయగలరు. ఈ పిల్లల్లో కూడా అప్పుడు ఒక రకమైన ప్రేమ, సేవాభావం ఇవన్నీ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఉన్నట్లయితే మనం ఆనందంగా ఉండగలం, అందరినీ కూడా ఆనందంగా ఉంచగలం. నమస్కారం.
ఇలాంటి మరెన్నో కథలు, కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.